పరచువాడై ఉన్నాడు. నేను ఈ వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు సంతోషాన్ని కలిగించేటువంటి దేవుడు దేవుని వాక్యంలో సెలవిచ్చాడు. సంతోషాన్ని ఏ విధంగా తన బిడ్డలకు అందిస్తున్నాడు, అసలు సంతోషం ఎక్కడ ఉంది అనే విషయాన్ని మనం చూస్తే నలభై మూడవ కీర్తనలోకి మీరు వస్తే నాలుగవ వచనంలో ఒక మాట మీకు చూపిస్తాను చూడండి. నలభై మూడవ కీర్తన నాలుగవ వచనంలో, అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగు చేయు దేవుని యొద్దకు చేరుదును.
అప్పుడు అప్పుడు దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగుచేయు దేవుని యొద్దకు చేరుదును చేరుదును. దేవా.
చాలు చాలు. నేను దేవుని యొద్దకు, దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషము కలుగు చేయు దేవుని. నిజంగా ఈరోజు నువ్వు సంతోషాన్ని కోరితే, నిజంగా నువ్వు ఆనందాన్ని కోరితే, నిజంగా దేవుడు నీ జీవితంలో ఆనందపరిచే కార్యాలు జరిగించాలని నువ్వు కోరితే, నువ్వు చేయాల్సిన పని ఏంటంటే నువ్వు ఎవరి దగ్గరికి రావాలంటే ఆయన బలిపీఠమునొద్దకు రావాలి. ఉదయకాలం ఫస్ట్ సర్వీస్లో కూడా బలి అర్పణ గురించి కొన్ని విషయాలు ధ్యానం చేసాం. ఏం బలులు ప్రభుకు అర్పించాలో ధ్యానం చేసాం. బలులు అర్పించేవారు పాత నిబంధన కాలంలో అక్కడ బలిపీఠమును పెట్టి అక్కడ దేవునికి బలి అర్పించినప్పుడు దేవుడు దాన్ని ఆగ్రహించేవాడు, దేవుడు ఆ బలిని స్వీకరించేవాడు అనమాట. బలిని బలిపీఠమునొద్దకు నేను చేరతాను, ఇదిగో నాకు ఆనంద సంతోషం కలిగించేటువంటి అడ్రస్ నాకు తెలిసిపోయింది. ఈరోజు చాలా మంది యవనస్తులు ఆనందంగా ఉండాలని ఆనందం అనే సినిమా చూడడానికి వెళ్తా ఉంటారు కదా, లేకపోతే సంతోషంగా ఉండాలని సంతోషం అనే పేరు పెట్టుకున్న రెస్టారెంట్కి వెళ్తారు. చెప్పండి, ఆ క్లబ్బుల్లో పబ్బుల్లోకి చేరి జీవితంలో ఉన్నటువంటి సంతోషాన్ని అంతా ఆవిరి చేసుకుని వస్తున్నారు. ఎంతోమంది ఆడపిల్లల జీవితం, మగపిల్లల జీవితం, ఎన్నో కుటుంబాలు, ఎంతోమంది భర్తలు, ఎంతోమంది భార్యలు, ఎంతో కుటుంబాలు సర్వనాశనం అయిపోతున్నాయి నేటి దినాల్లో ఆనందాన్ని పొందాలనుకుని వెళ్తున్న ప్రాంతాల వలన, పరిస్థితుల వలన. కానీ వినండి, ఈ రా ఈ మధ్యాహ్నకాల సమయంలో వాక్యం అందిస్తున్న నా జీవితంలో, నీ జీవితంలో ఒకవేళ ఈరోజు దుఃఖముతో ఇక్కడికి వచ్చావేమో, వేదనతో ఇక్కడికి వచ్చావేమో, వ్యాధితో ఇక్కడికి వచ్చావేమో, కానీ నీ దేవుడు నిన్ను సంతోషంతో పంపనై ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నిన్ను నవ్వుకుంటూ దేవుడు పంపించబోతున్నాడు. అంటే నీ జీవితంలో ఆయన మహత్కార్యాలు చేయబోతున్నాడు, నీ జీవితంలో ఆయన గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆయనకు తెలుసు నిన్ను ఎలా సంతోషింప చేయాలో, ఆయనకు తెలుసు నీకు ఎలా ఆనందాన్ని ఇవ్వాలో. అయితే ఆ ఆనందాన్ని నువ్వు పొందుకోవడానికి ప్రభు అద్భుతమైన సూచన, సీక్రెట్ని బైబిల్ గ్రంథంలో పెట్టాడు. అదేంటంటే, నువ్వు ఆయన బలిపీఠమునొద్దకు వచ్చినప్పుడు నువ్వు సంతోషాన్ని పొందుతావు. ఆయన సన్నిధికి వచ్చినప్పుడు నువ్వు ఆదరణ పొందుతావు. నువ్వు ఆయన సన్నిధిలోనికి వచ్చినప్పుడు దీవెన పొందుతావు. దైవుడు పిచ్చోడు కాదు, దైవజనులు పిచ్చోళ్ళు కాదు. రండమ్మా, రండయ్యా, దేవుని సన్నిలోకి రండి, ఆయన ఆరాధించడానికి రండి, ఆయనను ప్రార్థించడానికి రండి, ఆయనలో ఉండడానికి రండి అని పిలిచేది చెప్పండి, ఇది పిచ్చోళ్ళు చేసే పని కాదు. లోకంలో చాలా మందికి దేవుని యొద్దకు వచ్చేవారు చూసినా, దేవుని సన్నిధికి వచ్చేవారిని చూసినా చెప్పండి, వీళ్ళు పిచ్చోళ్ళు చేసే పని అనుకుంటా ఉంటారు కదా. యా వీళ్ళకి ఇంత పొద్దున్నే ఏంటండి ఆ బైబిల్ పట్టుకుని వెళ్ళిపోతారు, ఆ క్రైస్ట్ టెంపుల్ అని అంత దూరం అయితే ఇంత దూరం ఇక ప్రక్కన ఉన్నదాన్ని వదిలిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోతారు అనుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలారా వినండి, మనం పిచ్చి పని చేయట్లేదు, వెర్రి పని చేయట్లేదు. నువ్వు నమ్ముతున్నావా? నువ్వు వచ్చే స్థలములో దేవుడు నీకు సంతోషాన్ని సిద్ధపరిచాడు. హల్లెలూయా. అమ్మా, నీ దుఃఖాన్ని దేవుడు నివారించే స్థలం ఇదే, నిన్ను స్వస్థపరిచే స్థలం ఇదే. ఎందుకంటే నేను ఎప్పుడు ఈ వచనాన్ని నమ్ముతాను, ఈ వచనాన్ని ఆధారం చేసుకుంటాను. విచారములు ఎప్పుడైనా నా జీవితంలోనికి వచ్చినప్పుడు, నా అంతరంగములో ఇదిగో దుఃఖమును సాతానుడు పెట్టాలని చూసినప్పుడు వెంటనే నన్ను బలపరిచే వాక్యం ఇదే, నా దేవుని బలిపీఠమునొద్దకు నేను చేరిపోతాను. రెండు వేల మూడో సంవత్సరంలో భయంకరమైన ఉపద్రవం మా కుటుంబంలో జరిగింది. మరి మా తండ్రి గారిని మరి హాస్పిటల్లో ఒక కారణం చెప్ప చొప్పున మరి వెళ్తే ఆ డాక్టర్ గారు ఏవేవో మరి ప్రయోగాలు చేసేసి మా డాడీ మీద ఆయనను రోగగ్రస్తునిగా చేసేసాడు. అప్పటికే రెండు వేల ఒకటిలో భయంకరమైనటువంటి హార్ట్ అటాక్ ఆ పరిస్థితి నుంచి విడుదల పొంది బైపాస్ సర్జరీ చేయించుకున్నారు మా డాడీ. ఆ తర్వాత ఈ రెండు వేల మూడో సంవత్సరంలో చెకప్ కని వెళ్తే ఆ డాక్టర్ గారు మా డాడీని పీల్చి పింపి చేసేసాడు. ఆ మందులు వాడించి, అది చేయించి, ఇది చేయించి, ఇది చేయించి చివరికి బెడ్ రిడన్ చేసేసాడు. హాస్పిటల్ అడ్మిట్ చేసేసుకున్నాడు. ఆ తర్వాత కోమాలోకి తీసుకెళ్ళిపోయాడు. నాకు ఒంట్లో బాగాలేదని తెలియచేసిన తర్వాత అప్పుడే నాకు మరి మా స్టానీ పుట్టాడు రెండు వేల మూడో సంవత్సరంలో, సారీ రెండు వేల పదమూడో సంవత్సరంలో అది. మా స్టానీ రెండు వేల పన్నెండులో పుట్టాడు. ఆ చిన్నపిల్లోడు బాలుడు. నాకు విషయం తెలియచేశారు. వెంటనే నేను హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళాను. మా డాడీ పరిస్థితి చూసినప్పుడు చాలా దుఃఖం వచ్చేస్తా ఉంది, చాలా ఏడుపు వచ్చేస్తా ఉంది. మమ్మల్ని గుర్తుపట్టట్లేదు, ఆయన కోమాలకు వెళ్ళిపోయారు. చాలా దీనాతి దీనమైన స్థితిలోకి నా తండ్రి వెళ్ళిపోయారు. ఆయన సేవకుడు. ప్రభువా, ఏంటి ఇంత కష్టము నా జీవితంలో? నా తండ్రిని నేను ఈ విధంగా నేను చూడాలనుకోవట్లేదు. నా తండ్రిని మీరు లేవనెత్తవా? మాకు మీరు సంతోషాన్ని ఇచ్చే దేవుడు కదా, మా దుఃఖాన్ని నాట్యంగా మార్చే దేవుడు కదా. మా ఇల్లు క్రింద ఉండేది, మందిరం పైన ఉండేది. దేవుని మందిరంలోకి వెళ్ళిపోయాను. ఎవరి ముందు నేను ఏడవలేదు, నా తల్లి ముందే ఏడవలేదు, నా తండ్రి ముందే ఏడవలేదు. పరిగెత్తుకుని నా కుమారుణ్ణి ఎత్తుకుని దేవుని మందిరంలోనికి వెళ్ళాను. ప్రియులారా, నా బిడ్డను అలా పరిచి నా తండ్రి కొరకు నేను ప్రార్థన చేశాను. ప్రభువా, నా కుటుంబంలో సంతోషం ఇచ్చేవాడవు, నా జీవితంలో సంతోషం ఇచ్చేవాడవు, మా జీవితంలో ఇదిగో ఈ గొప్ప భయంకరమైన ఉపద్రవం నువ్వే తప్పించగలవు. డాక్టర్ గారు అంటున్నాడు, ఇంకీనా చనిపోయినట్లే. మా వెస్లీ గారు అన్నారు, నేను హైదరాబాద్ తీసుకెళ్తాను, అవసరమైతే మా తండ్రిని బ్రతికించుకోవడానికి మరి ఎక్కడికైనా నేను తీసుకెళ్తాను, మా తండ్రి మాకు చాలా ముఖ్యం, మా తండ్రి మాకు కావాలి అని మా వెస్లీ గారు మాట్లాడితే డాక్టర్ గారు, నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళినా, మీరు ఎక్కడికి తీసుకెళ్ళినా ఆయన బ్రతికే ఛాన్సే లేదు, ఈయన జీవితం అంతే అన్నాడు.
ఆ మాటలన్నీ చెవుల్లో గింగురుమంటూ ఉండగా దేవుని బలిపీఠం వద్దకు, దేవుని పాదాల దగ్గరకు ఆ విషయాన్ని తీసుకొచ్చాం ప్రియులారా. దేవుడు మహా అద్భుతం చేశాడు. ఏ డాక్టర్ అయితే నీ తండ్రి మరలా లేవడన్నాడో ఆ డాక్టర్ కళ్ళ ముందు ఈరోజు నా తండ్రిని దేవుడు బహుబలంగా వాడుకుంటున్నాడు. హల్లెలూయా. బ్రతికించాడు, స్వస్థపరిచాడు. ఆ ఈరోజు దేశ విదేశాలలో దేవుని మహిమార్థమే తన దాసుణ్ణి వాడుకున్నా. ఆ రోజు దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు, ఇదిగో నీకు నేను సంతోషాన్ని ఇవ్వబోతున్నాను. నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో నీ కార్యాలు, నా దుఃఖాన్ని తుడిచిన వాడు. ఆ రోజు నా బంధువులు ఎవరు నా దుఃఖాన్ని తుడవలేదు, ఆ రోజు నా స్నేహితులు ఎవరు నా దుఃఖాన్ని తీయలేదు, ఆ రోజు నా కుటుంబ సభ్యులు ఎవరు కూడా నా దుఃఖాన్ని తీర్చలేదు. కానీ ఆ రోజు దేవుడే నన్ను ఆనందం. ఈ రోజు వరకు కూడా, ఈ రోజు వరకు ఆయన ప్రార్థనలు, వారి సలహాలు, ఆయన యొక్క ప్రోత్సాహము, ఆయన మాకు అందిస్తున్నటువంటి ఆ యొక్క మరి ప్రార్థనా సహకారం ద్వారా మా మా పరిచర్యలు మేము ముందుకు సాగిపోవడానికి ప్రభు కృప చూపిస్తున్నాడు. ఒకవేళ అలాంటి దిగులుతో కన్నీటి దగ్గరకు వచ్చావా, రా ప్రభు బలిపీఠం దగ్గరికి. మనుషుల్ని ఆశ్రయిస్తావు, లోకాన్ని ఆశ్రయిస్తావు, బంధువులను ఆశ్రయిస్తావు, కానీ నువ్వు దేవుణ్ణి ఆశ్రయిస్తే, ఆయన సన్నిధిలోనికి నువ్వు వస్తే, ఆయన పాదాలను పట్టుకుంటే నిజమైన సంతోషాన్ని నువ్వు అనుభవిస్తావు. మరి.